తెలంగాణలో భారాసకు వ్యతిరేక స్వరం వినిపించే వారందరి ఫోన్లు ట్యాప్ చేస్తూ ఎలాగైనా ఆ పార్టీని మూడోసారి అధికారంలోకి తేవటమే లక్ష్యంగా పనిచేశామని ఆ రాష్ట్ర అదనపు ఎస్పీ భుజంగరావు ట్యాపింగ్ కేసు వాంగ్మూలంలో వెల్లడించారు. భాజపా, కాంగ్రెస్కు ఆర్థిక సాయం అందించే వారి ఫోన్ కాల్స్ను రహస్యంగా రికార్డు చేశామని తెలిపారు. భారాస నేతల సూచనలతో వివిధ కంపెనీలు, ప్రముఖులు, వ్యాపారవేత్తల వివాదాలు పరిష్కరించినట్లు చెప్పారు.
రాజకీయ దుమారం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకు కొత్త విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఇప్పటికే మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో విస్మయకర అంశాలు బయటికి రాగా, తాజాగా ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలోని కీలక అంశాలను పోలీసులు బయటపెట్టారు. భారాస ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వారితో పాటు అదే పార్టీలో ఉంటూ వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశామని భుజంగరావు కస్టడీ వేళ విచారణలో దర్యాప్తు బృందానికి వెల్లడించారు. భాజపా, కాంగ్రెస్ పార్టీలకు ఆర్థిక సాయం అందించే వారి ఫోన్ కాల్స్ను సైతం రహస్యంగా రికార్డు చేశామని తెలిపారు. ప్రతిపక్ష నేతలతో పాటు వారి కుటుంబ సభ్యులు, విద్యార్థి నాయకులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు వెల్లడించారు. వారి వాహనాలను సైతం ట్రాక్ చేసినట్లు దర్యాప్తు అధికారులకు వివరించారు. జీహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల వేళ భాజపా, కాంగ్రెస్ మద్దతుదారుల ఫోన్లు ట్యాప్ చేసినట్లు భుజంగరావు చెప్పారు. రాజకీయ సమాచారాన్ని ప్రభాకర్రావు, శ్రవణ్ కుమార్తో పాటు మరో ప్రైవేటు వ్యక్తి ద్వారా తెలుసుకున్నట్లు భుజంగరావు తెలిపారు. గత ఏడాది అక్టోబర్లో ఎన్నికల సంఘం రాధాకిషన్ రావుతో పాటు పలువురిని బదిలీ చేసింది. ఎలాగైనా సరే మూడోసారి భారాసను అధికారంలోకి తెచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు భుజంగరావు వాంగ్మూలంలో తెలిపారు. రెండు ప్రైవేటు ఆసుపత్రుల నుంచి భారీగా డబ్బులు తరలించినట్లు అదనపు ఎస్పీ వెల్లడించారు. భారాస నేతల సూచనలతో వివిధ కంపెనీలు, ప్రముఖులు, వ్యాపారవేత్తల వివాదాలను పరిష్కరించినట్లు చెప్పారు. స్థిరాస్తి వ్యాపారి సంధ్యా శ్రీధర్రావు నుంచి పదమూడు కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేశామని వివరించారు. మాట వినకపోతే క్రిమినల్ కేసులతో చిత్రహింసలకు గురిచేసినట్లు అంగీకరించారని దర్యాప్తు అధికారులు వాంగ్మూలంలో పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ కామారెడ్డి నియోజకవర్గంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు భుజంగరావు తెలిపారు. భాజపా అభ్యర్థి వెంకట్రామిరెడ్డి, రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డిపై ప్రత్యేక నిఘా ఉంచామన్నారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ వ్యవహారంలో కేటీఆర్పై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరి ఫోన్ రికార్డ్ చేసినట్లు చెప్పారు. కేటీఆర్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్న వారి వివరాలన్నింటినీ ప్రణీత్రావుకి అందజేశామని విచారణ బృందానికి తెలిపారు. ఇంటెలిజెన్స్ మాజీ డీఎస్పీ ప్రణీత్రావు సహకారంతో ఫోన్లు ట్యాపింగ్ చేశామని, మాదాపూర్ ఎస్ఓటీ పోలీసుల సహకారంతో మొత్తం ఆపరేషన్ నిర్వహించినట్లు అదనపు ఎస్పీ భుజంగరావు వాంగ్మూలంలో వెల్లడించినట్లు దర్యాప్తు అధికారులు తెలిపారు.